ప్రతిదినము నీ ముఖ కాంతితో నా హృదయ దీపం వెలిగించెదా, వాక్యానుసారము జీవించెదా, నీ వాక్యానుసారము జీవించెదా, నీ ఘన కీర్తిని వివరించెదా, నీ ఘన కీర్తిని వివరించెదా. నా దుర్గము నీవే, నా ధ్వజము నీవే, నా ధైర్యము నీవే, నా దర్శనము నీవే. యేసు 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 యేసు, కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమునే దేవా ప్రతిక్షణం. నిరంతరం నీ నామమునే గానము చేసెదను, ప్రతి క్షణం నీ సన్నిధినే అనుభవించెదను. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమునే దేవా ప్రతిక్షణం.
ఒకసారి అందరం చప్పట్లు కొడదాం. చక్కని పాట పాడారు. ఇంకా ఎవరైతే పాట పాడాలని ఆసక్తి ఉన్నారో వారు ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాము, ఆహ్వానిస్తున్నాం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. శ్రీ విల్సన్ గారి పాటల పుస్తకంలో నుంచి మూడు వందల ముప్పై రెండు పాట పాడుకుందాం.
సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. మందను కాచే కాపరులకు దూత మంచి వార్త చెప్పిపోయెను. మందను కాచే కాపరులకు దూత మంచి వార్త చెప్పిపోయెను. పామరులైన పండితులైన, పామరులైన పండితులైన అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. సంతోషకరమగు వర్తమానము పంచుకుపోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్తమానము పంచుకుపోదాం సర్వలోకము.
తూర్పు దేశపు జ్ఞానులకును క్రీస్తు దర్శన భాగ్యమాయెను. తూర్పు దేశపు జ్ఞానులకును క్రీస్తు దర్శన భాగ్యమాయెను. శ్రీమంతులైన సామంతులైన, శ్రీమంతులైన సామంతులైన, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. యూదయలోని చిన్న గ్రామం రాజు జన్మతో ధన్యమాయెను. యూదయలోని చిన్న గ్రామం రాజు జన్మతో ధన్యమాయెను. చిన్నవారైనా గొప్పవారైనా, చిన్నవారైనా గొప్పవారైనా, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. పుట్టెను. చేద్దాం సంగీతంతోను. సంతోషకరమగు వర్తమానము పంచుకు పోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్తమానము పంచుకు పోదాం సర్వలోకము.
చక్కటి పాట పాడిన వారికి వందనాలు తెలియజేస్తూ చప్పట్లు కొడదాం అందరం.
ఈ సమయంలో మన మధ్యలో చక్కటి సౌండ్ సిస్టమ్ అరేంజ్ చేసిన ఎఫ్రాయిం సౌండ్ కోపెల్ల వారికి ఒకసారి చప్పట్లు కొడదాం అందరూ. అదేవిధంగా చక్కటి ఆర్కెస్ట్రా స్టీవెన్సన్ టీం, వీరికి కూడా ఒకసారి చప్పట్లు కొడదాం. చక్కటి ఆర్కెస్ట్రా ఉంది, చక్కటి సౌండ్ ఉంది. సాంగ్స్ పాడేవారికి ఇదే చక్కటి అవకాశం. పురుషులు కూడా వచ్చి పాడాల్సిందిగా మనం చేస్తున్నాము. నెక్స్ట్ పురుషుల నుంచి ఎవరైనా పాడడానికి ప్రయత్నం చేయండి. సాంగ్స్ పాడేవారు త్వరగా రండి.
ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
ఆనందం
అర్హత లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై. అర్హత లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల తోటలో కన్నీటి బాటలో, కలవరాల కన్నీటి బాటలో కాపాడే కవచంగా నన్ను ఆవరించిన దివ్య క్షేత్రమా, స్తోత్రగీతమా, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. నిరంతరం నీవే వెలుగని, నిత్యమైన స్వాస్థ్యం నీదని, నీ సన్నిధి వీడక సన్నుతించి పాడనా, నీ సన్నిధి వీడక సన్నుతించి పాడనా, నీ కొరకే ధ్వజమెత్తి నిన్ను ప్రకటించనా. సత్యవాక్యమే జీవవాక్యమే, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. సర్వసత్యమే నా మార్గమై, సంఘక్షేమమే నా ప్రాణమై, సర్వసత్యమే నా మార్గమై, సంఘక్షేమమే నా ప్రాణమై, లోకమహిమ చూడక నీ జాడలు వీడక, లోకమహిమ చూడక నీ జాడలు వీడక, నీతోనే నిలవాలి నిత్య సీయోనులో. నీ దర్శనం నా ఆశయం, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలాలో నీ కోసమే సాక్షార్థమై. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలాలో నీ కోసమే సాక్షార్థమై. Hallelujah, thank you, praise Lord.
చప్పట్లు కొడదాం అందరం. ఈ ప్రోగ్రామ్ని సోనీ Immadi అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ స్ట్రీమింగ్ ఇస్తున్నారు కాబట్టి చూడలేక ఇక్కడికి రాలేక వారు ఎవరైతే ఉంటారో వారు ఆ యూట్యూబ్ ఛానల్లో లైవ్ చూడొచ్చండి. సాంగ్స్ పాడే వరకు కూడా ఇంకెంతో సమయం లేదు మనకి. ఎనిమిది గంటలకల్లా సాంగ్స్ క్లోజ్ చేయబడతాయి. తర్వాత మెసేజ్కి సమయం ఇవ్వబడుతుంది. కాబట్టి సాంగ్స్ పాడాలని ఆసక్తి ఉన్నవారు త్వర త్వరగా వచ్చినట్లయితే మీ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. రండి, త్వరగా రండి.
ముందుకి సమయం ఇచ్చిన దేవాదేవునికి, వేదిక మీద ఉన్న అయ్యగారులకి, కూడి వచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక వందనములండి. ఈ యొక్క సమయంలో పాట పాడుచుండగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ దేవుని నామాన్ని మహిమపరచవలసింది కోరుచున్నాను. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం.
ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించనా, మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించనా, మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరి మాటలు చాలవు ఆ ప్రేమకు. ఆకాశమంతా సిరాతో రాసిన గుర్తించలేదు యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్యకు సాటి లేరెవరు. ఆకాశమంతా సిరాతో రాసిన గుర్తించలేదు యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్య సాటి లేరెవరు. ఊహకు అందనిది, వర్ణించలేనిది, శాశ్వతమైనది నా యేసు ప్రేమ. ఊహకు అందనిది, వర్ణించలేనిది, శాశ్వతమైనది నా యేసు ప్రేమ. ఎందు వెదకినా యేసునామమే, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించనా, మాటలు చాలవు ఆ ప్రేమకు. మనుషులు చేసిన దేవుళ్ళు ఎందరో నా యేసు వలనే ప్రాణం పెట్టలేదయా. మరణపు నీడలో నిలిచిన మనిషికి విడుదల ఎవరు ఇవ్వలేదయా. మనుషులు చేసిన దేవుళ్ళు ఎందరో నా యేసు వలనే ప్రాణం పెట్టలేదయా. మరణపు నీడలో నిలిచిన మనిషికి విడుదల ఎవరు ఇవ్వలేదయా. ప్రాణమిచ్చిన ప్రాణదాత యేసయ్యా, జీవమునిచ్చిన జీవదాత యేసయ్యా, ప్రాణమిచ్చిన ప్రాణదాత యేసయ్యా, జీవమునిచ్చిన జీవదాత యేసయ్యా. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించనా, మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎలా పాడను, ఏమి చెప్పను యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించనా, మాటలు చాలవు ఆ ప్రేమకు. యేసునామమే ఎటు వెళ్ళినా యేసుగానమే, ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను యేసు మంచితనమును ఎన్నో రీతులా వివరించనా, మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎలా పాడను, ఏమి చెప్పను యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించనా, మాటలు చాలవు ఆ ప్రేమకు. హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడదాం. ఇంకా ఎవరైతే పాడాలనుకుంటున్నారో త్వరగా రండి, మనకి ఎంతో సమయం లేదు. మన మధ్యలోనికి దూర ప్రాంతం నుంచి, వరంగల్ నుంచి పి సునీల్ కుమార్ గారు వచ్చారు, టీవీ వర్తమానికులు. అదేవిధంగా సి డేవిడ్ రాజు గారు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు కాబట్టి వారికి సమయం ఇవ్వాలి. మనకున్న సమయంలో మనం సద్వినియోగం చేసుకుందాం. ఆసక్తి ఉన్నవారు త్వరగా రండి.
హల్లెలూయా. వేదికను అలంకరించిన పాస్టర్ గారులందరికీ నా వందనాలు. కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీ పాదాలు, ఇప్పటి చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నదాలు ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.